హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిరుమలలో ఉన్న అద్భుతమైన క్షేత్రం జాపాలి ఆంజనేయ స్వామి టెంపుల్ గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. పవిత్ర తిరుమల కొండల్లో కొలువై ఉన్న ఆంజనేయ స్వామి క్షేత్రమే శ్రీ జాపాలి హనుమాన్ మందిరం. శ్రీవారి ఆలయానికి 5 కిలోమీటర్ల దూరంలో ఉత్తరాన పాప వినాశనానికి వెళ్ళే మార్గ మధ్యంలో కొలువై ఉంది జాపాలి తీర్థం. మనం జాపాలి తీర్థానికి ఎలా చేరుకోవాలో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. తిరుమలలో బస్టాండ్ దగ్గర నుండి చాలా బస్సెస్ పాప వినాశనానికి వెళ్ళే బస్సెస్ అందుబాటులో ఉంటాయి. ఆ బస్సెస్లో మనం ఎక్కేసి అక్కడ నుండి జాపాలి తీర్థానికి మనం టికెట్ తీసుకోవాలి. అక్కడికి మనకు 30 రూపాయలు ఛార్జ్ చేస్తారు. వెహికల్లో వెళ్ళాలనుకునేవారు డైరెక్ట్గా వెహికల్ని మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకు 6 ప్రాంతాలు చూపిస్తారు, కానీ జాపాలి తీర్థానికి ఎలాంటి వెహికల్స్ అందుబాటులో ఉండవు. జాపాలి తీర్థానికి వెళ్ళాలనుకునే భక్తులు డైరెక్ట్గా వెహికల్ మాట్లాడుకొని జాపాలి తీర్థానికి చేరుకోవాల్సి ఉంటుంది. జాపాలి తీర్థానికి దగ్గరలో ఒక 2 కిలోమీటర్స్ దూరంలో మెట్ల మార్గం స్టార్ట్ అవుతుంది. ఈ మెట్ల మార్గం ద్వారా ఒక 2 కిలోమీటర్స్ మనం నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత సప్తగిరులలో కొలువై ఉన్న శ్రీ జాపాలి ఆంజనేయ స్వామి ఆలయానికి మనం చేరుకోవచ్చు. ఈ ఆలయానికి చేరుకునే మార్గం చాలా ప్రశాంతంగా ఉంటుంది. అందమైన అటవీ ప్రాంతంలో పచ్చని చెట్ల మధ్యలో ప్రకృతి చాలా అద్భుతంగా ఉంటుంది. జాపాలి తీర్థంలో ఆంజనేయ స్వామి వారు స్వయంభువుగా వెలిశారు. జాపాలి ఆలయం యొక్క స్థల పురాణం ప్రకారం త్రేతాయుగంలో శ్రీరామచంద్రుల వారు సీతామాత సమేతంగా అరణ్యవాస సమయంలో ఈ ప్రదేశానికి వచ్చారు. ఆ సమయంలో ఇక్కడ గల కొలనులో అమ్మవారు స్నానమాచరించారు. ఆ కొలనును సీతమ్మ కొలనుగా చెబుతారు. జాపాలి తీర్థంలో ఆ భగవంతుడి దర్శనంతో పాటు ఆ చుట్టుపక్కల చాలా తీర్థాలు కొలువై ఉన్నాయి. సీతమ్మ అమ్మవారు మొదటిగా స్నానం చేసిన ప్రదేశం సీతమ్మ కొలను. అది టెంపుల్కి వెనుక భాగంలో ఉంటుంది. అలానే కొండపైన మొదటిగా ధ్రువతీర్థమని ఉంటుంది. ఇక్కడ ధ్రువుడు తపస్సు ఆచరించిన ప్రదేశము, దానినే ధ్రువతీర్థమని అంటారు. టెంపుల్కి పడమరి భాగంలో జాపాలి తీర్థం ఉంటుంది. దానినే hanuman తీర్థమని అంటారు. జాపాలి తీర్థం నుండి నిరంతరము నీరు ప్రవహిస్తూనే ఉంటుంది.
జాపాలి తీర్థం నుండి ప్రవహించే నీరు సీతమ్మ కొలనుకు చేరుకొని అక్కడి నుండి టెంపుల్కి ముందు భాగంలో రామతీర్థంలోకి కలుస్తాయి. రామతీర్థంలో భక్తులు స్నానం ఆచరించి అక్కడ ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్ చుట్టూ 108 ప్రదక్షిణలు చేస్తే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం. అలా మనం 2 కిలోమీటర్లు మెట్ల మార్గం ద్వారా నడుచుకుంటూ వచ్చిన తర్వాత జాపాలి క్షేత్రానికి మనం చేరుకుంటాము. ఇప్పుడు మనం జాపాలి క్షేత్రానికి చేరుకున్నామండి. ఇక్కడ కనిపించే కొలనే రామకొలను, రామతీర్థమని అంటారు. ఇక్కడ భక్తులు స్నానమాచరించి స్వామివారిని దర్శనం చేసుకొని ఆలయం చుట్టూ 108 ప్రదక్షిణలు చేస్తే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకము. ఇప్పుడు మనం ఈ వీడియోలో చెట్టు కింద కొలువై ఉన్న శివలింగాన్ని దర్శనం చేసుకోవచ్చు. పూర్వం జాపాలి అనే మహర్షి అంజనాద్రి పర్వతంపై ఘోర తపస్సు చేశాడు. జాపాలి తపస్సుకి మెచ్చిన హనుమంతుడు అక్కడ ఉన్న శిలపై ప్రత్యక్షమయ్యాడని స్థల పురాణం చెబుతున్నది. ఇప్పుడు మనకి ఈ వీడియోలో ఎదురుగా ఒక చెట్టు కనబడుతుంది. ఆ చెట్టుకి ఆ మహాగణపతి రూపం స్వయంగా ఏర్పడినది. ఆ చెట్టులో మనం ఇక్కడ చూడవచ్చు, స్వయంగా మహాగణపతి కొలువై ఉన్నాడు.
ఇప్పుడు మనం ఈ వీడియోలో టెంపుల్ యొక్క మొదటి భాగాన్ని చూడొచ్చండి. టెంపుల్ చుట్టూ ప్రదక్షిణ చేసి ఆ స్వామివారిని దర్శనం చేసుకుంటే ఎన్నో దోషాలు తొలగిపోతాయని ఇక్కడ భక్తుల నమ్మకము. అలానే స్వామివారు కోరిన కోరికలు తీరుస్తారని చాలామంది భక్తులు విశ్వసిస్తారు. ఇప్పుడు మనం ఈ వీడియోలో టెంపుల్ యొక్క వెనుక భాగంలో ఉన్నాము. ఈ టెంపుల్ యొక్క వెనుక భాగం నుండి నిరంతరము ఇలా నీరు ప్రవహిస్తూ ఉంటుంది. ఈ వీడియోలో మనం స్పష్టంగా చూడవచ్చు. ఈ వీడియోలో టెంపుల్ని మీరు పూర్తిగా చూడవచ్చు. ఇలా మనం ప్రదక్షిణ చేసిన తర్వాత స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. స్వామివారు చాలా అందంగా ఉంటారండి. మేము తిరుమలలో శ్రీవారి ఆలయం నుండి ఎర్లీ మార్నింగ్ 6:30 ఆ టైంకి స్టార్ట్ అయ్యామండి. జాపాలి తీర్థానికి మేము 8:30 ఆ టైంకి చేరుకున్నాము. మేము స్టార్ట్ అయినప్పుడు సూర్యకిరణాలు అలా కనపడలేదు. ఇప్పుడు చూడొచ్చు మీరు ఈ వీడియోలో ఎంత అద్భుతంగా కనపడుతుందో. ఈ క్షేత్రం కూడా అంతే అందంగా ఉంటుందండి. నెక్స్ట్ టైం మీరు ఎప్పుడైనా తిరుమలకి చేరుకున్నప్పుడు జాపాలి క్షేత్రాన్ని ఖచ్చితంగా సందర్శించండి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది.
స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత మేము తిరిగి తిరుమలకి ప్రయాణం స్టార్ట్ అయ్యామండి. మళ్ళీ ఒక 2 కిలోమీటర్స్ నడిచిన తర్వాత మనకి ఒక బస్ స్టాప్ అక్కడ వస్తుంది. ఆ బస్ స్టాప్ నుండి మనం బస్ ఎక్కి మళ్ళీ 30 రూపాయలు ఛార్జ్ చేస్తారు. అక్కడ నుండి మళ్ళీ మనం తిరుమలకి చేరుకోవచ్చు. మేము నడక మార్గంలో రిటర్న్ జర్నీ స్టార్ట్ అయినప్పుడు టెంపుల్కి దగ్గరలో కొన్ని అడవి కోళ్ళని చూసామండి. ఈ వీడియోలో మీరు స్పష్టంగా చూడొచ్చు అడవి కోళ్ళని. నడక మార్గము సేమ్ అరౌండ్ 2 కిలోమీటర్స్ ఉంటుందండి. మేము జాపాలి క్షేత్రం నుండి రిటర్న్ తిరిగి వెళ్ళే దారిలో మధ్యలో ఒక ఉడతని చూశాము. చాలా అందంగా ఉంది. మీరు ఈ వీడియోలో స్పష్టంగా చూడొచ్చు. ఈ అందమైన అటవీ ప్రాంతంలో మేము ఇలా వెళ్ళే మార్గ మధ్యంలో సూర్యకిరణాలు చాలా స్పష్టంగా కనపడుతున్నాయి. ఈ వీడియోలో మీరు చూడొచ్చు, చాలా అందంగా ఉంది. మీరు నెక్స్ట్ టైం తిరుమలకి వచ్చినప్పుడు జాపాలి క్షేత్రాన్ని రావడం మర్చిపోవద్దు. స్వామివారిని ఖచ్చితంగా దర్శించుకోండి. చాలా అందంగా చాలా అద్భుతంగా ఉంటుంది ఈ ప్రాంతం. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do subscribe.